ఇక్కడికి ఎవరు వచ్చారు? ఖచ్చితంగా ఆ రామచంద్రయ్య గారి కూతురే వచ్చుంటుంది. వాడిని ఎలాగైనా ఎక్కడున్నా సరే వదిలిపెట్టను. ఇక వాడి కూతురికి మాత్రం ఖచ్చితంగా ఇక పైలోకానికే పంపించేసేస్తాను. నాకు తెలియకుండానే ఈ సంస్థానంలో అడుగు పెడుతుందా? ఎంత ధైర్యం ఉంటే ఈ సంస్థానంలో అడుగు పెడుతుంది. అయినా ఏమనుకుంటుంది? ఎలా వచ్చారో, మీరు ఇక్కడ నుండి ఏదైనా సాక్ష్యాలు తీసుకెళ్లారో లేదో చిటికలో తెలుసుకుంటాను. మిమ్మల్ని మాత్రం నేను వదిలిపెట్టను అని విధంగా అనుకుంటూ ఇక ఉపేంద్ర కోపంగా లోపలికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం ఇక రమాదేవి ఇద్దరు జగదీష్ మాట్లాడుకుంటూ ఉండగా అంతలో ఉపేంద్ర రాకను చూసి ఏమైంది, ఏం జరిగింది, అంత కోపంగా ఉన్నావేంటి, ఏమైంది అని విధంగా రమాదేవి అంటూ ఉంటే షాకింగ్ న్యూస్ మేడం. ఏమైంది? ఆ రామచంద్రయ్య కూతురు, ఆ రామచంద్రయ్య గాడు వాళ్ళు ఇద్దరూ ఈ సంస్థానానికి వచ్చారు అనే విధంగా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా రమాదేవి చూస్తూ ఉంటుంది. ఏంటి ఉపేంద్ర ఏమంటున్నావు? అయినా కత్తిపోట్లు దిగాయి. హాస్పిటల్లో ఆ రామచంద్రయ్య గాడు ఎక్కడో ఒక చోట ఉన్నాడని మనకు తెలిసింది కదా. కానీ ఇక్కడికి ఇద్దరు వచ్చారని, ఇక్కడున్న రౌడీలను కొట్టేసి వెళ్ళిపోయారని రౌడీలే చెప్పారు. ఏమంటున్నావు ఉపేంద్ర? అప్పుడు వెంటనే రమాదేవి రౌడీల దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటుంది, తన ఏజ్ ఎంత ఉంటుంది? మినిమం ఒక థర్టీ ఉంటుంది మేడం. ఆ అమ్మాయికి ఓ ట్వంటీ ఎయిట్ ఉంటాయి మేడం అని విధంగా చెప్పగానే అంటే ఖచ్చితంగా ఆ రామచంద్రయ్య గాడి కూతురు అయి ఉంటాడు. కానీ ఆ రామచంద్రయ్య గాడు హాస్పిటల్లో ఉన్న విషయం మనకు తెలిసిందే. మరి ఆ మరొక వ్యక్తి ఎవరు? అసలు ఆ అమ్మాయికి అతను ఏమవుతాడు? భర్త లేకపోతే ఏంటి? ఎన్నో సవాలక్ష ప్రశ్నలు మెదడులో తిరుగుతున్నాయి. వీటన్నిటికీ నాకు ఎప్పుడు పులి స్టాప్ పడుతుందో అర్థం కావట్లేదు. నా గత జన్మ ఎవరికీ తెలియకూడదని కష్టపడి ఈ స్థాయిలో ఉన్నాను. కానీ కానీ నా గత జన్మను పదే పదే గుర్తు చేస్తున్నారు అని రమాదేవి అంటూ ఉంటే, రమాదేవి నువ్వు కంగారు పడకు, ఎవరైనా సరే ఈ ఇంటికి ఎవరొచ్చారో ఖచ్చితంగా ఉపేంద్ర తెలుసుకుంటానని అంటున్నాడు కదా, నువ్వేం కంగారు పడకు రమాదేవి అని విధంగా అంటూ ఉంటాడు జగదీష్. ఇక మరోవైపు మాత్రం వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉండగా అంతలో ఒక పిచ్చివాడు మాత్రం మిమ్మల్ని మిమ్మల్ని కాల్ చేస్తాను, మీరిలా పరిగెత్తుకుంటూ వస్తున్నారు, మీరు ఏదో తప్పు చేస్తున్నారు కదా అని అంటూ ఉంటే, ఇదేంటి డ్రైవర్ బాబో మనం ఇలా ఇరుక్కున్నామేంటి, కొంప తీసి మనల్ని నిజంగానే కాల్ చేస్తాడా, మన మీద అనుమానం వచ్చేసిందా అని విధంగా అంటూ ఉంటే, అంటే మేము మేము వేరొక చోటు నుండి వస్తున్నాం, మిమ్మల్ని చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది. మీరిద్దరూ ఏమవుతారో తెలీదు, కానీ ఇంత అర్ధరాత్రి సమయంలో మీరు ఇలా రోడ్డు మీద పరిగెత్తుకుంటూ వస్తున్నారంటే మీ మీద నాకు ఏదో అనుమానం ఉంది. ముందు మీ చేతులు ఇలా అనండి, అనకపోతే కాల్చినా కాల్చేస్తాడు చామ్ అని విధంగా అంటూ చేతులను చాపగానే ఇక ఇద్దరి చేతులకు సంకెళ్ళు వేయగానే అయ్యో ఇప్పుడు ఎలా డ్రైవర్ బాబో అని అంటూ ఉండగా అంతలో వెనకాలే రౌడీలు పరిగెత్తుకుంటూ రావడాన్ని చూసి గబగబా పరిగెత్తుకుంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇంకా మనం ఎంత దూరమని ఇలాగే పరిగెత్తుకుంటూ వెళ్తాం చెప్పండి డ్రైవర్ బాబు. మరి ఏం చేద్దాం చామ్, చెప్పు చామ్. ఇదిగో ఈ ఇల్లు ఉంది కదా, కానీ ఈ ఇంట్లోకి మనం ఇలా వెళ్తే మనల్ని దొంగలని అనుకుంటారు, ఏదో తప్పు చేశారేమో అని అనుకుంటారు కదా. ఇప్పుడు ఎలా డ్రైవర్ బాబు ఏం చేద్దాం అని అంటూ ఉంటే ఏముంది, ఈ సంకెళ్ళు కనబడకుండా ఈ కర్చిప్ని అడ్డు పట్ కట్టాలి అంతే అని విధంగా అంటూ ఇక వెంటనే కర్చిప్ని కడుతూ ఉంటాడు. ఇక పద, మీరు ఇక్కడున్నారా అమ్మా? ఏంటి ఇలా చెప్పక చేయక ఇంట్లోకి రావటం తప్పు కదా? అవునమ్మగారు తప్పే, కానీ ఏం చెయ్యము, ఇలా అర్ధరాత్రి ఇలా రాక తప్పలేదు. మాకు రూట్ అర్థం కావట్లేదు. ఒక రూట్కి వెళ్ళాలనుకుంటే మరొక రూట్కి వచ్చి మేము తప్పిపోయాము. కాస్త మీరు షెల్టర్ ఇస్తే బాగుంటుంది. అవునా, సరే అమ్మా, అభ్యంతరమే లేదు, షెల్టర్ ఇస్తానమ్మా. అవును మీరేమవుతారో, భార్యాభర్తలా? కాదు అని చామ్ అనబోతూ ఉండగా అవును మేమిద్దరం భార్యాభర్తలమే అని ప్రేమ్ ఈ విధంగా చెప్పగానే ఇక డ్రైవర్ బాబు వెంక్ వెంట అలానే చూస్తూ ఉండిపోతుంది. అలా అనకపోతే ఈ ఇంట్లో మనకు షెల్టర్ ఉండదు, అందుకే నేను అలా చెప్పను చామ్ అని సైగ చేయగానే సరే డ్రైవర్ బాబు అని విధంగా చామ్ కూడా అంటూ ఉంటుంది. ఇక రూమ్ మీకు చూపిస్తాను రండి అని విధంగా అంటూ ఒకే రూమ్ను చూపిస్తుంది. ఏంటమ్మా బట్టలు మార్చుకోవడానికి బట్టలు లేవని ఆలోచిస్తున్నావా? నాకు ఒక కూతురుంది తల్లి, ఆ తన బట్టలు ఇస్తాను వేసుకో, ఇదిగో అమ్మా అని విధంగా అనగానే సరే మీరు వెళ్ళండి అని అనగానే అక్కడ నుండి వెళ్తూ ఉంటే డ్రైవర్ బాబు నేను బట్టలు మార్చుకోవాలి, మీరు అటు ఉంటే నేనేం చూడను, నువ్వు త్వరగా మార్చుకోచాం అని అనగానే ఇక వెంటనే బట్టలు మార్చుకోబోతూ ఉండగా అదే సమయానికి చింగు ముడిని వేయబోతూ ఉన్న సమయంలో చేయిని అటుగా అనేసరికి ఇక ప్రేమ్ వెంటనే చామంతి ఒళ్ళో పడిపోతాడు. ఒకరికొకరు అలానే చూసుకుంటూ ఉంటారు. ఇక ప్రేమ్ మాత్రం ఇక వెంటనే చామంతి నడుమును గట్టిగా పట్టుకుంటాడు. ఇక చామ్ కూడా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక ప్రేమ్ ప్రేమలో పడిపోతుంది పూర్తిగా. ఇక అలానే ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అంతలో అలా ప్రేమ్ చామంతికి ముద్దు పెట్టబోతూ ఉన్న సమయంలో డ్రైవర్ బాబు అనే విధంగా అనగానే సారీ చామ్, నేనేం చేస్తున్నానో నాకే అర్థం కాలేదు. సరే డ్రైవర్ బాబు, మనం ఇలా ఉండటం కరెక్ట్ కాదేమో, ముందు ఈ సంఖ్యలు ఎలాగైనా మనం తీయాలి. కానీ ఈ సంఖ్యలు ఎలా తీయగలం, రాలేవు కదా చామ్ అని అంటూ ఉంటే నా వల్ల కాదు, ఎలాగైనా సరే మీరే తీయండి అనే విధంగా చెప్పగానే ఇక వెంటనే అలా సుత్త తీసుకొని ఆ సంఖ్యలను కొడుతూ ఉంటాడు. అవి సంఖ్యలు మాత్రం విడిపోవు. నేను కొడతాను ఉండండి డ్రైవర్ బాబు అనే విధంగా అంటూ ఇక చామంతి వెంటనే ఆ సుత్తెను తీసుకొని గట్టిగా కొట్టబోతూ ఉన్న సమయంలో కాలు జారి పడబోతూ ఉండగా అనుకోకుండా ప్రేమ్ చెంపకి తగిలిపోతుంది. ఇక ప్రేమ్ అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక వెంటనే చామ్ని గట్టిగా పట్టుకుంటాడు. ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. మరి ఇక ఆ రాత్రి ఏం కానుపోతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.